ముందు వరుసలో కూర్చున్నటువంటి రంగస్థల అభిమానులు, సాహితీవేత్తలు అందరికీ సమైక్య సాహితీ పక్షాన స్వాగతం, సుస్వాగతం. సాహితీ సేవ జగత్ కళ్యాణానికి త్రోవ అనేటువంటి ఒక క్యాప్షన్తో ప్రారంభమైనటువంటి సమైక్య సాహితీ అనేకానేక కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ప్రఖ్యాత సాహితీవేత్త డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారి నాన్న గండ్ర హనుమంతరావు గారి స్మారక సాహిత్య పురస్కారం. ఇది కవిత్వేతర ప్రక్రియలకు ప్రతి ఏటా ఒక ప్రక్రియకు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నాటకానికి మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పురస్కార గ్రహీత పేరు పరిచయం అక్కర్లేనటువంటి సుప్రసిద్ధులు. ఎందుకంటే వారి బహుముఖీన ప్రతిభ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకవైపు నవలలు, ఒకవైపు కథలు, ఒకవైపు సినీ ప్రయాణం. దాదాపుగా 76-80 సినిమాలకి, శృతిలయలు లాంటి విశ్వనాథ్ గారి సినిమాలకి నా కథను అందించి, అది కాకుండా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి పుస్తకం మిత్రుల దగ్గర ఉంది. 25 నాటికలతో ఒక పుస్తకం ఆకెళ్ళ నాటికలు అనే పేరుతో ఈ పుస్తకాన్ని వెలువరించడం జరిగింది. ఈనాటి పురస్కారాన్ని పొందుతున్నటువంటి ప్రముఖులు ఆకెళ్ళ గారు. అలాగే దాదాపుగా 100కు పైగా నాటికలకు డైరెక్ట్ చేసి ఇటీవలే కేంద్ర నాటక అకాడమీ వాళ్ళు ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నటువంటి అమృత పురస్కారం మరి రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అందుకున్నటువంటి బిఎం రెడ్డి గారు, వారు అనేక నాటకాలకు, ఇంకా గమనం చెప్పాలంటే కరీంనగర్తో కూడా వారికి చిన్న సంబంధం ఉన్నట్టు. ఎందుకంటే అక్కడ చైతన్య కళాభారతిలో రమేష్ గారితో, మంచాల రమేష్ గారితో కూడా తను నాటకాలను ఇక్కడ వాళ్ళ ఇంట్లో రిహార్సల్ చేయడం, ఇక్కడ రిహార్సల్ చేయడానికి చాలాసార్లు కరీంనగర్ వారు కూడా ఇక్కడ రావడం జరిగింది బిఎం రెడ్డి గారు. అలాగే ఈ కార్యక్రమంలో వేదిక మీద ఆసీనులైనటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మేమందరం ఆత్మీయంగా శ్యామన్న పిలుచుకుంటున్నాం సార్. కరీంనగర్ కవులంతా కూడా భోజరాయలు అనే పేరుతో వారిని పిలుచుకోవడం, ఎందుకంటే ఒక స్వర్ణయుగం అని ఉంటుంది కదా. కరీంనగర్లో వారు చేసినప్పుడు మాకు నిజంగా సాహితీవేత్తలకి, కళాకారులకి అదొక స్వర్ణయుగమే. సో అట్లా కరీంనగర్లో ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్యాంప్రసాద్ లాల్ గారు అనేక పుస్తకాలు సార్, అది 75 ఏళ్ళ స్వాతంత్ర ఉత్సవాలు కానీ ఇంకేదైనా ఏ సందర్భంలోనూ కరీంనగర్ బుక్ వచ్చింది వారి ఆధ్వర్యంలో, వారు ఉన్నటువంటి పీరియడ్ లోపల.
మా కార్యక్రమాలన్నింటికి
సో అట్లా ఈరోజు జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల విద్యాలయాలకు జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. సో వారి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే ఆత్మీయ అతిథులుగా విచ్చేసినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత వారాల ఆనంద్ గారు, ప్రముఖ సినీ క్రిటిక్గా అందరికీ సుప్రసిద్ధులు. ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్ లాంటి వాటికి కూడా ఎన్నోసార్లు తను వెళ్ళడం జరిగింది, జ్యూరీ మెంబర్గా వెళ్ళడం జరిగింది. సో కరీంనగర్లో కరీంనగర్ ఫిలిం సొసైటీ అని భారతదేశంలోనే ఒక 2 ఫిలిం సొసైటీలకి ఓన్ ఆడిటోరియం ఉంటే అందులో కరీంనగర్ ఫిలిం సొసైటీ ఒకటి. ఆ ఆడిటోరియం కావడానికి ప్రధానమైనటువంటి కారకులు వారాల ఆనంద్ గారు. సో వారు ఈరోజు ఈ కార్యక్రమంలో ఉన్నారు. అలాగే నాటక ప్రదర్శన కానివ్వండి, నాటకానికి సంబంధించినటువంటి సంస్థలు ఏదున్నా కూడా నిర్వహణలో ఒక చిరునామాగా నిలిచినటువంటి మా వనం లక్ష్మీకాంతరావు గారు. ఎందుకంటే 50 ఏళ్ళుగా వర్ధన్నపేటలో ఈగా శ్రీహరి గారు, వీరు వీళ్ళంతా కలిసి నాటక పోటీలు అంటే వర్ధన్నపేటకి వెళ్ళి చూడాలి అనే స్థాయిని కల్పించారు. ఒక 3 సార్లు పైగా, 3 సార్లు అనుకుంటాను, మన నంది నాటక ఉత్సవాల్లో కూడా జ్యూరీ మెంబర్గా వారు వ్యవహరించడం జరిగింది. వారు అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రఖ్యాత మా ఆత్మీయ మిత్రుడు గిరిజా మనోహర్ గారు వరంగల్ నుంచి విచ్చేసినారు. వారు కూడా ప్రముఖ సాహితీవేత్తగా మీ అందరికీ సుపరిచితులు. అట్లానే పక్కన నరసింహారావు గారు ఉన్నారు. నరసింహారావు గారు వారు డీన్గా ఇక్ఫాయ్ యూనివర్సిటీ నుంచి లీగల్ డిపార్ట్మెంట్ హెడ్గా వారు రిటైర్ అవ్వడం జరిగింది. వారు కొత్త అనిల్ కుమార్, మిగతా మిత్రులంతా కూడా మా గాజుల రవీందర్ గారు టెక్స్ట్ బుక్ రైటర్, సో ఇక్కడే ఉన్నారు. జాతీయ సాహిత్య పరిషత్కు వారు అధ్యక్షులుగా ఉన్నారు. సో అట్లా కరీంనగర్ నుంచి, వరంగల్ నుంచి, లోకల్ ఇక్కడ నుంచి వచ్చినటువంటి నాటక రంగస్థల అభిమానులందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతూ నాటకం గురించి మరి మనందరికీ, మన తరానికి ముఖ్యంగా అందరికీ సుపరిచితమే. ఎందుకొరకంటే ఒకప్పుడు ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఉత్సవాలు జరిగితే అసలు ఒక నాటకం ప్రదర్శించడానికి కొరకు అది ఎదురు చూసే పరిస్థితి అనమాట. ఆ నాటకాన్ని మనం ఇక్కడ రప్పించాలి, వేయించాలి అంటే వారం రోజుల, 10 రోజుల, నెల రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకునేటువంటి రోజుల నుంచి, అప్పటి నుంచి నాటకాలను చూస్తూ ఈ ప్రాంతంలో ఒక నాటక చైతన్యం అనేది వెల్లివిరిసినటువంటి ప్రాంతం ఇది. అట్లా ఈరోజు నాటకానికి కొంత ఆదరణ తగ్గింది అని ఒకవైపు అంటున్నప్పటికీ కూడా అదే స్థాయి లోపల నాటక ప్రదర్శనలు, కొత్తగా నాటకాలు రచించడం, కరీంనగర్ చైతన్య కళాభారతి వాళ్ళు ఈ మధ్య రాష్ట్ర స్థాయిలో అనేక ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. అట్లాంటి సంస్థలు ఎన్నెన్నో అనేక చోట్ల ప్రదర్శనలు ఇవ్వడం, కొత్త రచయితలు రాయడం, పరమాత్మ శివరాం లాంటి వాళ్ళ రచయితలు కూడా చాలా గొప్ప నాటకాలను, చీకటి పువ్వు లాంటి నాటకాలను, ఇతర నాటకాలను వారు రచించడం ఈ మధ్యన మనకు ఒక శుభ పరిణామం. అట్లానే సార్ కరీంనగర్లో కళాభారతిలో ఒక సంస్థ ద్వారా, చైతన్య కళాభారతి అనే సంస్థ ద్వారా ప్రతి నెల ఒక నాటకాన్ని రాసి ప్రదర్శిస్తే దానికి కూడా పాసులు, ఎంట్రీ పాసులు ఇచ్చి ఆ ఎంట్రీ పాసులతో ప్రతి నెల వాళ్ళు వచ్చి చూసేది. అంత గొప్పగా నాటకాలు జరిగినటువంటి రోజులను మేము గుర్తు చేసుకుంటూ మరింత ఆలస్యం కాకుండా ముందుగా మా తాండూరి వెంకటేశ్వర్లు గారు వచ్చి ప్రార్థనతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. తాండూరి వెంకటేశ్వర్లు గారు ప్రార్థనా గీతాన్ని ఆలపించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం చ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం బుద్ధిప్రదాం శారదాం.
కదిలేది కదిలించేది మన కవిత శ్రీశ్రీ గారిదైతే ఒక రకంగా నాటకం కూడా జరిగేది అదే. ఒక చైతన్యానికి పట్టుకొమ్మగా నిలిచి చైతన్యానికి ఒక దీపికగా నాటకం విలసిల్లినటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా సమాజం జడత్వం నుంచి ఒక జాగృతావస్థలోకి వెళ్ళడానికి, ఒక సరియైన మార్గంలోకి వెళ్ళడానికి నాటకానికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అలాంటి నాటకాల గురించి మిత్రుడు తర్వాత పరిచయం చేస్తాడు కాబట్టి ముందుగా ఈ పురస్కారాన్ని గండ్ర లక్ష్మణరావు గారు నాన్న పేరిట ఇవ్వాలని సంకల్పించి మరి అనేక సంవత్సరాలుగా ఈ పురస్కారాన్ని కంటిన్యూగా ఇస్తున్నారు. ఈ పురస్కార నివేదికను కొత్త అనిల్ కుమార్ సమర్పించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. కొత్త అనిల్ కుమార్ పురస్కార నివేదికను సమర్పిస్తారు.
దాదాపు 27 దాదాపు 27లోనే ఇస్తున్నారు పురస్కారం.
పెద్దలందరికీ నమస్కారం. సమైక్య సాహితీ గండ్ర లక్ష్మణరావు గండ్ర హనుమంతరావు స్మారక సాహితీ పురస్కారం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రదానం చేస్తున్న గండ్ర హనుమంతరావు స్మారక సాహితీ పురస్కారాన్ని స్వీకరించబోతున్న పెద్దలు సుప్రసిద్ధ నాటక రచయిత ఆకెళ్ళ వెంకట సూర్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా భోజరాయలు కరీంనగర్ భోజరాయలు గారు శ్యాంప్రసాద్ లాల్ గారు, వారు ఒక పచ్చని చెట్టులా మా అందరినీ ఆదరించి ఒక స్వర్ణయుగాన్ని తలపించినారు 4 సంవత్సరాలు మా కరీంనగర్లో. వారికి సభాధ్యక్షులు మారిశెట్టి గోపాల్ గారికి, కేంద్ర పురస్కార గ్రహీత పెద్దలు వారాల ఆనంద్ గారికి ఈ పురస్కారాన్ని ఇస్తూ మాలాంటి వారెందరికో మార్గదర్శిగా నిలబడ్డ పెద్దలు గండ్ర లక్ష్మణరావు గారికి నమస్కారాలు చెప్తూ ఇంత మంచి వేదికను మనకు అందించి మనందరినీ ఒక దగ్గర చేర్చిన పెద్దలు బిఎం రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సంస్థ తరఫున మా తరఫున తెలియజేస్తూ గండ్ర హనుమంతరావు స్మారక సాహితీ పురస్కారాన్ని డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారు వారి తండ్రి గారి పేరు మీద ఇవ్వడానికి 2005వ సంవత్సరంలో ఈ పురస్కారాన్ని ప్రకటించారు. అప్పటి నుంచి నిర్విఘ్నంగా దాదాపు ఒక కరోనా సమయంలో మినహా మిగతా సమయం అంతా నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంది. ఇందులో తీసుకున్న పురస్కార గ్రహీతలు 2006వ సంవత్సరం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు దాన్ని ఒక్కొక్కరిగా స్వీకరిస్తూ కవిత్వేతర ప్రక్రియకు, ఎందుకంటే కవిత్వాలకి ఎన్నో సంస్థలు ఇస్తున్నాయి, కవిత్వేతర ప్రక్రియకు మాత్రమే మనం ఇవ్వాలని అని ఒక నిర్ణయం తీసుకొని లక్ష్మణరావు గారు ఈ పురస్కారాన్ని అందిస్తూ వచ్చారు. ఇప్పటి వరకు మొట్టమొదటిసారిగా పెద్దింటి అశోక్ కుమార్ గారికి కథలో, దాని తర్వాత ఆచార్య హనుమల్ల భూమయ్య గారికి విమర్శలో, కేవి నరేందర్ గారికి నాటక సంబంధించి, సరిపల్లి కృష్ణారెడ్డి గారికి నవల ప్రక్రియలో, బి విజయ్ కుమార్ గారికి పాత్రికేయ రంగంలో, అంబల్ల జనార్దన్ గారికి కథారంగంలో, మచ్చ ప్రభాకర్ గారికి వారు ముంబైలో తెలుగు సేవ చేసిన దానికి సందర్భంగా వారికి మచ్చ ప్రభాకర్ గారికి, వాగ్గేయకారుడు మన గోరటి వెంకన్న గారికి, సంగనభట్ల నర్సయ్య గారికి క్షేత్ర చరిత్ర పరిశోధన సంబంధించి, డాక్టర్ జయశెట్టి రమణయ్య గారికి ఆత్మకథ విషయంలో, వారాల ఆనంద్ గారికి సినీ విమర్శ సందర్భంగా గడ్డం మోహన్ రావు గారికి నవల ప్రక్రియ, శ్రీ బాలశ్రీనివాసమూర్తి గారికి అవధానం అష్టావధాని వారు అవధాన ప్రక్రియలో, దాని తర్వాత మన శ్రీమతి ధనుంజయ సూర్య ధనుంజయ గారికి ఆమె గిరిజన కథా సంపుటి, ఆ సందర్భంలో గత 2024లో ఆచార్య లక్ష్మణ చక్రవర్తి షట్చక్రం విమర్శ, ఆ విమర్శకు సంబంధించి వరుసగా ఇస్తున్నాం.
చక్రవర్తి లక్ష్మీ చక్రవర్తి
ఎక్కడా కూడా ఒక ఏడాది కూడా ఆగకుండా ఒక కరోనా సందర్భంలో ఒక సంవత్సరం ఆగిన తర్వాత కూడా 2 పురస్కారాలు ఒకేసారి ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి పురస్కారానికి కూడా ఒక పండుగ వాతావరణం చాలా గౌరవప్రదంగానే ఇవ్వడం జరిగింది తప్ప ఏదో ఇస్తున్నామా లేదా చేస్తున్నామా అనే ఉద్దేశం కాదు. ఏ పురస్కారానికైనా సరే అప్పుడు ఉన్న కలెక్టర్ కానీ, అప్పుడున్న మంత్రులు కానీ, అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ, లేకుంటే మన సాహిత్యానికి సంబంధించిన పెద్దవాళ్ళందరూ ఈ పురస్కారానికి విచ్చేసి గౌరవంగా పురస్కారాన్ని అందించి పోయినారు. ఈ పురస్కారం రావాలని కూడా చాలామంది గొప్ప గొప్ప కవులు రచయితలు అనుకున్నారు. వారు ఒక సిద్ధాంతపరం ఒక పుస్తకాన్ని తీసుకొని ఒక గౌరవప్రదంగానే ఈ పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు, పువ్వాల సంపత్ కుమార్ చారి గారు, దేశపతి అల్లం నారాయణ లాంటి వారు కూడా ఈ పురస్కారానికి చేదోడు వాదోడుగా నిలబడ్డారు. దాని తర్వాత అక్కడ కరీంనగర్లో మా రాజకీయంతో ఉండికుంటూ సాహిత్య రంగంలో ఎంతో అనుబంధం ఉన్న జువ్వాడి రత్నాకర్ గారు కానీ, కటారి దేవేందర్ రావు గారు కానీ, చెల్మేడ ఆనందరావు గారు కానీ వాళ్ళందరూ కూడా ఈ సంబంధించిన లక్ష్మణరావు గారి నాన్నగారి పురస్కారానికి ఎంతో సహకరించినారు అతిథులుగా విచ్చేసి. దాని తర్వాత కాలంలో ఎస్ఆర్ఆర్ కాలేజీ, ఉమెన్స్ కాలేజీకు సంబంధించిన కళాశాలలు కూడా ఈ పురస్కారాన్ని వారు కూడా ఒకసారి అందజేయడం జరిగింది. సమైక్య సాహితీ, సమతా సాహితీ, సాహితీ గౌతమి ద్వారా ఈ పురస్కారాన్ని అందించడంతో పాటు ఒకసారి తెలంగాణ రచయితల సంఘం కూడా ఈ పురస్కారాన్ని అందించింది. ప్రస్తుతం ఈ పురస్కారాన్ని మన హైదరాబాద్లో మనం ఇక్కడ హిందూ ప్రాజెక్ట్ విలాస్లో ఈరోజు పెద్దలు గౌరవనీయులు బిఎం రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుతున్నందుకు మాకు చాలా సంతోషంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. సంస్థ తరఫున ధన్యవాదాలు.
తెలంగాణ రచయితల సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు, వారు సమర్పించారు. దాదాపుగా ఇందులో ఉన్నటువంటి కవిత్వేతర ప్రక్రియ అయినప్పటికీ కూడా దాదాపు ఈ పురస్కారం పొందినటువంటి వాళ్ళంతా మహామహులుగా ఉన్నటువంటి వారే. కొన్ని పురస్కారాలకి ఒక వ్యక్తికి లభించడం ద్వారా ఒక గౌరవం వస్తుంది. ఆ పురస్కారం ఒక వ్యక్తికి ఇవ్వడం ద్వారా కూడా ఆ పురస్కారానికి గౌరవం వస్తుంది. దాదాపుగా ఇప్పటివరకు ఇచ్చినటువంటి వ్యక్తుల ద్వారా ఆ పురస్కారానికి గౌరవం వచ్చేంత స్థాయి తీసుకున్నటువంటి వాళ్ళకి ఈరోజు కూడా అదే ఆనందకరమైన సందర్భం. ఎందుకంటే ఆకెళ్ళ గారు వారి గురించిన చూస్తే ఇంత బహుముఖీన ప్రతిభ ఒక్క మనిషిలో ఉండడం సాధ్యమా? 800 పైగా సీరియల్స్కి తను రాయడం, అన్ని సినిమాలకి తను రాయడం, అన్ని నాటికలు రాయడం, అన్ని కథలు రాయడం, అలాగే ఆయన నవల రాయడం, తన పరిచయం ఎట్లా తను చేయబోతున్నారు. సో ఇన్ని ఒక వ్యక్తి చేయడం అనేటువంటిది అది చాలా మనందరం కూడా చప్పట్లతో అభినందించదగినటువంటి అంశం. చాలా గొప్ప సేవ వారిది, గొప్ప కృషి వారిది. కావ్యేషు నాటకం రమ్యమన్న నాటక సాహిత్యంలో నాటకానికి ఉన్న స్థానాన్ని కాళిదాసు నుంచి ఇప్పటి వరకు అందరూ చెప్పినప్పటికీ కూడా ఫారిన్ కంట్రీస్లో ఒక కల్చర్ని మనం చూస్తుంటాం. చాలామంది సినిమా టికెట్ల లాగా టికెట్లు తీసుకొని పోయి నాటకాలను చూసేటువంటి సంస్కృతి అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా చాలా నాటికలు అట్లాంటి స్థాయిని సంపాదించుకున్న నాటికలు ఉన్నప్పటికీ కూడా ఈ దిశగా ఇలాంటి నాటకాలు రాయాల్సినటువంటి పుస్తకాలు రావడం, నేను చాలామందిని అడిగాను, ఎక్కువ నాటకాలు ఎందుకంటే సార్ మంచి నాటకాలు రాసే వాళ్ళు కరువైపోయినారు సార్ అని, మంచి నాటకాలు రాయడం అనేది తక్కువైనారు అని ఇట్లా రకరకాల కారణాలు చెప్తుంటారు. సో ఇలాంటి సందర్భాల్లో ఈ రకమైన నాటకాలకు చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. చక్కని నాటకాలు, దాని గురించి మిత్రుడు ఈ అనంతాచార్య ఈ సంస్థకి ప్రధాన కార్యదర్శి, తను పురస్కార గ్రహీత గురించి పుస్తకాన్ని గురించి కొంత పరిచయం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభుభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. సభా సరస్వతికి వందనాలు తెలియజేసుకుంటూ సభాధ్యక్షుడు మిత్రుడు మాడిశెట్టి గోపాల్, ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి వర్యులు, ముఖ్య అతిథి అతిథి అనగానే తిథి లేకుండా వచ్చారు, అలాగా ఆత్మీయతతో వచ్చేటువంటి ఒక మా శ్యామ్ సార్, అలాగే కార్యక్రమంలో ఉన్నటువంటి ఒక పెద్దలు ఒక్క మాట చెప్పగానే పురస్కారం గురించి మీకు ఎక్కడో ఎందుకు, రవీంద్ర భారతిలో ఎందుకు, అంతకన్నా గొప్పగా హాయిగా చల్లగా ఆత్మీయ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామని చెప్పి చెప్పినటువంటి మా బిఎన్ రెడ్డి గారికి మరోసారి మనందరి పక్షాన నమోవాకాన్ని తెలియజేసుకుంటూ, అలాగే కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమం అనగానే కార్యక్రమంలో హైదరాబాద్లో ఉన్న, కరీంనగర్లో ఉన్న ఒక సినిమాను ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టితో చూసేటువంటి వారు. ఒక సినీ క్రిటిక్ అనే కాకుండా ఒక వాల్యూస్, విలువలు ఎలా ఉంటాయి సినిమాకు, సినిమాలో ఉన్న విలువలు ఏంటి, సినిమాలో ఉన్న గొప్పతనం ఏంటి అనేది తెలుగు భాష నుంచి ఉన్నటువంటి అనేక అనేక భాషల్ని లో ఉన్నటువంటి ఒక సినిమాలని ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఒక దార్శనికుడు, సినిమా ఎట్లా ఉంటుంది అని చెప్పేటువంటి ఒక పరిచయం చేసిన మాకు కూడా పరిచయం చేసిన ఒక మిత్రులు వారాల ఆనందరావు గారు. వేదికకు ఎదురుగా నాటకానికి జీవం పోసి, నాకు తెలుసు 50 ఏళ్ల క్రితం, దాదాపుగా 40 ఏళ్ల క్రితం మేము అందులో నాటకాలు వేయాలి అని బాగా తహతలాడి వర్ధన్నపేటలో నాటకం వేసినటువంటి ఒక రోజు నుంచి ఇప్పుడే గుర్తు చేశాను. మునుగోటి నరసయ్య కళాభవన్ బాగుందా సార్ అని అడిగితే ఇప్పటికీ బాగుంది అన్నారు. అలా ఆనాడు నాటకానికి భవనాన్ని నిర్మించిన వారు వనం లక్ష్మీకాంతరావు గారు, వారికి కూడా నమస్కారం. అదే నాటకాన్ని బతికిస్తూ ముందుకు తీసుకువెళ్తున్న ఒక సహృదయ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం మంచి నాటకాల్ని చూపిస్తున్నటువంటి ఒక పెద్దలు డాక్టర్ గిరిజా మనోహర్ బాబు గారు. వారు కృషి వల్ల వరంగల్ వాసులందరూ కూడా వరంగల్లో పక్కన, అంటే ఒక వరంగలే కాదు, వరంగల్ పక్కన ఉన్న ప్రాంతాల నుంచి మంచి నాటకాన్ని చూపించడానికి ఒక సాహిత్యం నాకు ఒక కన్ను అయితే అలాగే నాటకం మరొక కన్ను అని గిరిజా మనోహర్ బాబు గారి సహృదయ ద్వారా చాలా నాటకాలను చూపించి అలాగే చాలా గొప్ప ప్రదర్శన ఇప్పిస్తున్నందుకు వారికి కూడా నమస్కారం. ఇతరత్ర ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ఒక మిత్రులందరికీ, ముఖ్యంగా మా మేడంకి, ఇందిరా మేడంకి నమస్సులు. ఎందుకంటే ఆనంద్ సార్తో పాటు వచ్చారు, చాలా సంతోషం మాకు కూడా. ఇక ఒక నిమిషం మాత్రం గండ్ర లక్ష్మణరావు గారి పురస్కారాన్ని ఇవ్వాలి ఇవ్వటం చాలా సముచితంగా ఉన్నది. మనందరికీ తెలుసు, ఇవాళ మహాపర్వదినం, సరస్వతి నదికి ఇవాళ మనం అందరం కూడా అంటే మనం తర్పణాలు ఇవ్వాల్సినటువంటి ఒక రోజు. సో అలాగా తల్లి తండ్రులకు తర్పణాన్ని అందజేస్తారు, అది గుర్తు చేసుకోవడం సందర్భం. మరి ఈ సందర్భం తెలిసకుండా తెలియకుండా అనేమో కానీ లక్ష్మణరావు గారు ఈ ముహూర్తాన్ని వారి నాన్నగారిని జ్ఞాపకం చేసుకోవడం మహాపుష్కరాల సందర్భంగా వారి నాన్నగారికి ఆర్థికం మొన్ననే చేసుకున్నారు. కానీ ఈ పితృ తర్పణం ఒకవైపుగా అనుకుంటే అది తర్పణం కాదు, ఒక పురస్కార సమర్పణం అని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గురువుగారు మా అందరికీ కూడా ప్రత్యక్షమైనటువంటి గురువుగారు మా గండ్ర లక్ష్మణరావు గారు ఈ కార్యక్రమంలో రావడం చాలా సంతోషం. నరసింహరావు గారు, మిగతా అందరికీ పెద్దలకి ఎవరికైనా పేరు చెప్పకపోతే అన్యథా భావించకుండా నేను బాగా ఏమి మాట్లాడను, ఒక 10 నిమిషాలు ఎక్కువ మాట్లాడే ప్రయత్నం మాత్రం చేయను, తక్కువనే మాట్లాడతాను. ఎందుకంటే అందరూ గురువు గారు గురువు సమానులు ఉన్నారు కాబట్టి.
ఇంతకుముందు చెప్పినట్టుగా నాటకాంతం హి సాహిత్యం. సాహిత్యంలో నన్నయ్య కాలం నుంచి మొదలు పెడితే ఇవాళ దాకా అంటే ఆది గురువుగా చెప్పుకున్న, ఆది కవిగా చెప్పుకున్నటువంటి ఒక నన్నయ్య నుంచి నాటకం అనేక రకాలైనటువంటి ఒక మార్పులు పొందుతూ వస్తున్నటువంటిది. ఇవాళ టెక్నికాలిటీస్ వరకు నాటకంలో చాలా మార్పులు జరిగినాయి. చాలా మార్పులు జరిగి ఇవాళ కొత్త పుంథా తొక్కి నాటకం మరొకసారి, అంటే నాటకం అనగానే ఒక ప్రజలది అనేటువంటి ఒక మాటకు సమానార్థకంగా తయారైనటువంటి ఒక సందర్భం. ఇలాంటి నాటకాల్లో ఇవాళ నాటకాన్ని చూస్తున్నారా, మిత్రుడు ఒక మాట అన్నాడు, ఇవాళ నాటకాన్ని చూస్తున్నారా, ప్రేక్షకులు తగ్గిపోతున్నారు అని ఏదన్నా బయట మాట్లాడితే నేను మాత్రం ఒప్పుకుంటాను. ఎందుకంటే నాటకానికి ఉండేటువంటి యొక్క విలువ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాగే ఉన్నది. ఇప్పటికీ నాటకాన్ని మనం మరి బిఎం రెడ్డి గారు కావచ్చు, లేకపోతే మన ఆకెళ్ళ వారు రచించినటువంటి ఒక నాటకాలు కావచ్చు, అమెరికా వీధుల్లో వేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక జనాలందరూ కూడా రోడ్ల మీద నిలబడినటువంటి ఒక సందర్భాలు మీకు అందరికీ తెలిసినటువంటి. అలాంటి నాటకం ఒక జీవనాటకం ఉంటే ఎలా ఉంటుంది? ఇదిగో జీవనాటకం, సజీవ నాటకం అంటే ఎలా ఉంటుంది? నాటకానికి జీవం పోసి, ప్రాణం పోసి, విలువల్ని తీసుకొచ్చి సమాజంలో ఉన్నటువంటి యొక్క వ్యత్యాసాల్ని ఈ తెర అంటే రంగస్థల తెరపై చూపించినటువంటి ఒక ఆకెళ్ళ వారికి నమో అంటారు. ఎందుకనంటే వారు చేసిన కృషి ఇంత అంతా కాదు, చాలా గొప్ప కృషి చేసినారు. చాలా 35 నాటకాలు రాసినారు. అందులో పద్య నాటకాలు కూడా ఉన్నాయి. చాలా విశేషం ఏంటంటే సాంఘిక నాటకాలు రాయటం కొంత సులువు, ఒకంత పద్య నాటకాల కన్నా. ఎందుకంటే పద్య నాటకాల్లో మనకు రాయబారం అనగానే పాత రోజులు గుర్తుకొస్తాయి, దాన్ని మళ్ళీ తలపోదచ్చేలా రాయడము అనేటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. కానీ ఆ సాహసాన్ని చేసి, ఒక సాహసాన్ని చేసి అందరినీ వినిపించి ఒప్పించి 16 నంది పురస్కారాలు తీసుకున్నటువంటి ఒక వారు మన ఆకెళ్ళ గారు. ఒకటి కాదు, రెండు కాదు, ఒక నంది వస్తేనే చాలామంది నంది కన్నా ఆ ఆనంద నందిలే పరుగులు. కాబట్టి 16 నందులు తీసుకున్నారు. నాకు గమ్మత్ ఏమిటంటే ఈ 25 నాటకాల్ని చదువుతుంటే ఎక్కడ ఏమీ సమయం దొరకలేదు, ఇచ్చిన సమయం తక్కువ, చెప్పాల్సింది ఎక్కువ ఉన్నది, కానీ ఏమీ చెప్పే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ముఖ్యంగా ఒక మాట మాత్రం చెప్పుకుందాం. మూడో పాదం నాటకం నుంచి వద్దాం. మూడో పాదం నాటకంలో గురుగారు రెడ్డి గారు దర్శకత్వాన్ని వహించినారు.
నాకు ఎప్పుడు కనపడుతూ ఉంది. ఎందుకంటే నంది నాటకాలు జ్యూరీ మెంబర్గా ఉన్నటువంటి ఒక వనం గారు కావచ్చు, లేకపోతే మా గిరిజా మనోహరరావు కావచ్చు, మేము కూడా నాటకాల్లో ఉన్నాం కాబట్టి ఈ మూడవ పాదం నాటకం అనేటువంటిది సాధారణంగా ఇవాళ ప్రజలందరూ ఏమంటారు అంటే ఒక స్టేటస్లో ఉండాలి, అందరూ ఒక గొప్పగా ఉండాలి, ఒక గొప్పగా బతకాలి. ఈ గొప్పగా బతకడం అనేటువంటిది ఎట్లా బతుకుతారు సమాజంలో అంటే గొప్పగా ఉండాలి అనేది ఒకటే, దాని వెనకాల ఉన్నటువంటి ఒక అనార్థాలన్నీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఒక డిస్పారిటీస్ పిల్లల మధ్యన ఏ విధంగా ఉంది అని ఈ సమాజానికి చూపించినటువంటి ఒక నాటకమే అది మూడో పాదం. చాలా గమ్మత్ ఏంటంటే ఆకెళ్ల వారు నాటకాలు రాసినటువంటి ఒక నాటకాల ఈ పుస్తకంలో అకారాంతంతో ప్రారంభమవుతుంది, అమ్మతో ప్రారంభమవుతుంది. ఎంత గొప్ప మాట ఇవాళ అమ్మతో ప్రారంభమైనటువంటి ఒక నాటకం. అలాగా చాలా నాటకాలు వచ్చినాయి, అది కూడా విశిష్ట తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు ఈ మూడవ అంటే పాదాన్ని గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అంటే నిజంగా చూస్తే ఒక కళ మామూలుగా హృదయాన్ని ఆకర్షిస్తుంది అన్నట్టుగా మూడవ పాదంలో ఉన్న ప్రతి పాత్ర ఒక గొప్ప పాత్ర, సజీవమైనటువంటి ఒక పాత్ర. ప్రతి పాత్ర కూడా మనిషి చుట్టూ తిరుగుతుంది, మనిషి ఆలోచన చుట్టూ తిరుగుతుంది, మనిషి హృదయం చుట్టూ తిరుగుతుంది. ఒక్కసారి నిన్ను తట్టి లేపుతుంది ఒక్కొక్క డైలాగ్. సో అట్లా అంటే ఒక కాన్వర్సేషన్ రాయడం, ఒక వర్షన్ రాయడం, ఒక అద్భుతమైనటువంటి ఒక డైలాగ్ రాయడం మా గురువు గారు ఆకెళ్ళ వారికే దక్కుతుంది. ఇంకా అంతకంటే గొప్పగా రాసేటువంటి ఒక ప్రయత్నం అంతకంటే గొప్పగా రాస్తారేమో కానీ నాకైతే కనపడలేదు నేను చూసిన దాంట్లో. మరి అందుకే వారు వెంకట సూర్య నారాయణ. అలాగే తప్పనిసరిగా ఆ సూర్యనారాయణ యొక్క వెలుతురంతా కూడా ఈ నాటకాల్లో ఉంది. ఆ నాటకాల్లో మొత్తం అదే కనిపిస్తుంది. ఇందులో ప్రతి అంశంలో ఈ మూడవ పాదానికి సంబంధించినటువంటి ఒక దాన్ని తీసుకున్నట్టయితే వారు డైరెక్ట్ చేసినారు, దానికి నంది పురస్కారాన్ని తీసుకున్నారు, వీరు కూడా దానికి పురస్కారాన్ని తీసుకోవడం అనేటువంటిది జరిగింది. అందులో ఎన్ని అంటే ఆ ఎంట్రీ ఎందుకు చెప్పానంటే గురువుగారి ఎంట్రీ, బిఎం రెడ్డి గారి ఎంట్రీ, వీరి ద్వారా వీరిద్దరి పరిచయాన్ని అక్కడి నుంచి జరిగింది అని చెప్తున్నారు. అక్కడి నుంచి జరిగింది అని చెప్తున్నారు. కానీ దాని తర్వాత వరుస క్రమంగా శతమానం భవతి 100 నాటకాల డైరెక్టర్గా వారు ఉన్నారు. దాదాపుగా 35 నాటకాల రచయితగా మిగిలిపోయినటువంటి ఒక వారు. ఇంకా ఇంకా చాలా నాటకాలు రావాల్సింది ఉండే, కానీ మరి మనందరికీ తెలిసినటువంటి ఒక విషయమే కాబట్టి ఇలా నాటకంలో ఒక కొత్త ఒరవడి సృష్టించడం, ఒక కొత్త ఫిక్షన్, ఒక కొత్త ఆలోచన చేయటం, ఒక సైకలాజికల్ థీమ్ తీసుకురావడం అనేటువంటిది కేవలం మన ఆకెళ్ళ వారి దాంట్లో వస్తుంది. అయితే ఈ 25 నాటకాల్లో మనందరికీ తెలుసు, మనందరికీ తెలిసినటువంటి ఒక్క మాట చెప్తాను.
ఆయనతో నేను చాలాసార్లు మా ఆనంద్ సార్తో పంచుకున్నాను. ఆయనతో మాట్లాడమే ఎడ్యుకేషన్. ఇది ఒక కన్యాశుల్కంలో వాడినటువంటి ఒక డైలాగ్. అలాగే వీరితో మాట్లాడడం అంతే. అలాగే ఆకెళ్ళ వారి యొక్క నాటకంలో ఉన్నటువంటి ఒక డైలాగ్స్ మిమ్మల్ని మాట్లాడిస్తాయి, మిమ్మల్ని హంట్ చేస్తాయి. రాత్రిపూట అంటే మీరు ఈ నాటకాన్ని కనుక చూసి వెళ్ళినట్టయితే హంట్ చేస్తుంది. అలా హంటింగ్గా ఉండేటువంటి ఒక ప్రతి డైలాగ్, ఒక్కొక్క చోట ఎక్కడో చాలా డైలాగ్స్ ఉన్నాయి. ఇది చూడండి, కళ్ళజోడు ఉంది, అది చిట్లిపోయేలా చదువుతున్నాడు. ఎంత పవర్ఫుల్గా ఉంది మాట్లాడేటప్పుడు. కళ్ళజోడు ఉన్నది కానీ కళ్ళజోడు పగిలిపోతుంది, లేకపోతే ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది అని చిట్లిపోవడం. చిట్లిపోవడం అంటే లోపల ఉన్నటువంటి ఒక ఉద్వేగం అంతా బయటకు వచ్చినప్పుడు మాత్రమే అది చిట్లిపోతుంది. ఆంబోతు, ఆంబోతు చాలా మంచి నాటకం. ఆంబోతు నాటకంలో పేరు ఆంబోతు, అక్కడ ఎక్కడ ఆంబోతు కనపడదు. ఆంబోతు పేరు చూడండి, సూచనలు అంటే ప్రతీకలుగా వచ్చినటువంటి ఒక ప్రతి నాటకంలో కూడా సారు ఏదైతే పేరు పెట్టాడో ఆ నాటకంలో అంటే ఆంబోతు కనబడదు. అలాగే ఇక్కడ మనకు కనిపించినటువంటి ఒక నాటకంలో చాలా గమ్మత్తైనటువంటి ఒక అంశం ఉంటుంది. ఆ అంశాల్లో ఏ పేరైనా మామూలుగా కనబడి, ఇప్పుడు చాలా చిన్న పేరు గడి. గడి నాటకాన్ని కనుక తీసుకున్నట్టయితే చాలా గమ్మత్తు. గడి నాటకంలో ఒక అందరికీ నమస్కారం, ఆహ్వానం మిత్రులందరికీ, తెలుగు పండితులందరికీ. గడి అయితే గడి నాటకాన్ని కనుక తీసుకున్నట్టయితే గడి ఏంటి? ఇది అచ్చుగా అంటే ఒక వెనకటి మాట లోపల ఒక ఊర్లలో ఉన్నటువంటి పెద్ద ప్రాకారానికి గడి అని పేరు. ఈ గడి ఇక్కడ ఆ గడి కాదు, ఆ గడి వేరు, సారు గడి వేరు. ఈ గడి నుండి మనకు తెలవాలంటే ఈ నాటకం చదవాలి. అందులో ఈ నాటకాన్ని చదవడం కన్నా ఈ నాటకాన్ని చూడాలి. నాటకాన్ని చదవడం కన్నా మా రెడ్డి గారి డైరెక్షన్లో చూస్తే చాలా గొప్పగా కనిపిస్తుంది. అలాగా దాంట్లో ఏం చేస్తారు అంటే ఒక ఎద్దుతోని మాట్లాడిస్తారు. ప్రయోగం అంటే ఇది. ఆకెళ్ళ వారు చేసినటువంటి ఒక మాట ఏంటి అంటే, ఆకెళ్ళ వారు నాటకంలో ప్రయోగాలు చేసడానికి ఈ నాటకం చాలా గొప్పగా పనికొస్తుంది. గడి నాటకంలో ప్రయోగం జరిగింది, అది ఒక ఎద్దుతోని మాట్లాడిస్తాడు. అది ఎక్కడిని మాట్లాడిస్తాడు చూడండి, పూర్వజన్మ వాసన నుంచి బయటకు వస్తుంది. అంటే గత జన్మ నుంచి అక్కడ ఒక మామూలుగా ఒక వ్యక్తి చేత మాట్లాడిస్తూ ఉంటారు. అంటే మామూలు పాత్రలు జరుగుతూ ఉంటాయి, అంటే ఒక ఫ్యాంటసీ కనబడుతుంది. అందులో ఉన్నటువంటి ఒక మనకందరికీ తెలుసు, గడి అనగానే పెత్తనం, దొరలు, గడి అనగానే దౌర్జన్యాలు, గడి అనగానే ఒక రకమైనటువంటి ఒక ఆయన హైప్, ఆ దొర ఎట్లా ఉంటాడు, ఏముంటాడు. మన ఇంకా చెప్పాలంటే నైజాం ప్రాంతంలో దొరల సంగతి అందరికీ తెలిసినటువంటి విషయం.
కానీ దాన్ని పరోక్షంగా ఒక ఆంబోతు మాట్లాడుతున్నట్టు చాలా గొప్ప చిత్రీకరణ చిత్రించినటువంటి వారే ఆకెళ్ళవారు. అందుకే ఆకెళ్ళవారి నాటకంలో ఎక్కడైనా చూడండి, అన్ని నాటకాల్లో lights off, lights on, lights off, lights on ఇలా చాలాసార్లు జరుగుతుంది. అందుకే బిఎం రెడ్డి గారు ఒక మాట అన్నారు, నాకు ఆకెళ్ళ వారి నాటకం వేయించడం చాలా సులభం అంటే డైరెక్ట్ చేయడం చాలా సులభం అంటే, ఎందుకంటే ఒక 2-3 సార్లు లైట్స్ ఆఫ్ కంటే ఎక్కువగా ఉండనటువంటి అంటే అంత దాన్ని నడుపుతూ ఉన్నప్పుడు ఎక్కడా పట్టు తగ్గకూడదు, ఆగకూడదు, అలాగే లైట్స్ ఆఫ్ తక్కువగా ఉండాలి. ఎన్ని ఈ రకమైనటువంటి ఒక జాగ్రత్త తీసుకోవాలంటే ఒక రకమైనటువంటి ఒక భాష మీద పట్టు ఉండాలి, రెండవ రకమైనటువంటిది ప్రస్తుత పరిస్థితుల మీద పట్టు ఉండాలి, మూడవ రకమైనటువంటి